నూట యాభై ఆరవ నామం నీరాగాయై నమః. నిర్ ప్లస్ రాగా అంటే నీరాగ అంటే రాగము లేనిది, అంటే కోరికలు లేనిది. మనకు బాహ్యంగా అంటే బయటకు ఉండే శత్రువులు తెలుస్తారు కానీ మనలోనే తిష్ట వేసుకుని కూర్చుని ఉండే అంతఃశత్రువుల గురించి తెలియదుగా. బయట మానవ రూపంలో కనపడేటటువంటి శత్రువులే తెలుస్తారు కానీ మనలోనే తిష్ట వేసుకుని ఉన్నారు కదా అంతఃశత్రువులు, మరి వాళ్ళ గురించి తెలియదు కదా. వాళ్ళు ఎవరో తెలుసా? తెలుసా మీకు? ఆ అంతఃశత్రువులు ఎవరో తెలుసా? వాళ్ళే ఆరుగురు ఉంటారు. వాళ్ళే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు. వీళ్ళనే ఆధ్యాత్మిక విద్యలో అరిషడ్వర్గము, అంతఃశత్రువులు అంటారు. ఈ ఆరింటికి మొట్టమొదటగా ఉన్న కామం మిగతా ఐదింటికి మూల కారణం అవుతుంది. ఈ కామాన్నే రాగము అని కూడా అంటారు. అందుకే రాగద్వేషాలు, ఆ రాగం ద్వారానే ఇవన్నీ వస్తూ ఉంటాయన్నమాట. ముందుగా మన ఇంద్రియాల ద్వారా వస్తు విషయ సేకరణ జరిగి వాటి గురించి ఆలోచించి అవి కావాలని మనం కోరుకుంటాం, అవునా? పక్కింటి ఆవిడ ఏది ఖరీదైంది కొంటే మనం కూడా అది కొనుక్కోవాలి. వాళ్ళు ఏ ఖరీదైన కారు కొంటే అది మనకు కావాలనిపిస్తుంది. ఇలా రకరకాల వాళ్ళని వీళ్ళని పోల్చుకుంటూ రకరకాలుగా కోరికలు కావాలని మనం కోరుకుంటూ ఉంటాం. ఈ కోరికనే కామం లేదా వాటి యందు రాగం అంటారు. ఈ కోరిక తీరకపోతే ఏమొస్తుంది మనకి? క్రోధం వస్తుంది. ఈ కోరిక తీరకపోతే క్రోధం వస్తుంది. తను కోరినవి ఇతరులకు చెందకూడదని అనుకోవడం వల్ల ఏమవుతుంది? లోభం వస్తుంది. కనపడే ప్రతి వస్తువులోనూ మనం కోరుకున్నదే కనపడటం వల్ల ఏమవుతుంది? మోహం అవుతుంది. తను పొందినవి ఇతరులకు లేవు అని అనుకోవడం ఏమవుతుంది? తను పొందినవి ఇతరులకు లేవు అని అనుకోవడం వల్ల ఏం జరుగుతుంది? మదం వస్తుంది. ఒకవేళ తను కోరినవి తనకు లేకుండా ఇతరులకు ఉంటే మాత్సర్యం అంటూ అసూయ వస్తుంది. సామాన్య మానవులందరికీ కూడా ఈ అంతఃశత్రువుల బాధ తప్పదుగాక తప్పదు. సాధనలో వీటిని అధిగమించి అతీతంగా ఉండాలి. అమ్మవారికి ఈ అరిషడ్వర్గ బాధే ఉండదు. ఎందుకంటే ఆవిడికి కావలసినవి ఏమిటి? కావలసినవి పొందలేనివి ఏమీ లేవు కాబట్టి అసలు అన్నీ అమ్మవారితోనే తయారైనప్పుడు అమ్మవారికి వేటి మీద ఏం కోరిక ఉంటుంది? వీటి మీద మొదట అసలు కోరికే లేనప్పుడు మిగతావి వచ్చే అవకాశమే లేదుగా. అందుకని ఏ కోరికలు లేనిది అని ఈ నామానికి అర్థం.
అందుకే చిన్నప్పుడు గారు చెప్పినట్టుగా ఒక కథ చెప్పేవారు మనకి. అనగనగా ఒక రాజు, ఆ రాజు కథ తెలుసు కదా, ఏడుగురు కొడుకులు. చిన్నప్పటి నుంచి మనం కథ వినేవాళ్ళం కదా, ప్రతి ఒక్కరికి తెలిసిన కథ ఇది. ఏదా కథ? అనగనగా ఒక రాజు, ఆ రాజుకు ఏడుగురు కొడుకులు, ఏడుగురు వేటకెళ్ళి ఏడు చేపలు తెచ్చారు. ఏడు చేపల్లో ఒక చేప ఎండలేదు. కథ తెలిసిందే కదా, చేప చేప నువ్వు ఎందుకు ఎండలేదు అని. దీని అర్థం ఏమిటి? ఆరు ఆరు చేపలు అరిషడ్ వర్గాలు, ఏడవ చేప కోరిక. కోరిక కోరిక నువ్వెందుకు ఎండలేదు అంటే అజ్ఞానం అడ్డం వచ్చింది. అంటే ఆ గడ్డి మోపే అజ్ఞానం అన్నమాట. అజ్ఞానమా అజ్ఞానమా ఎందుకు అడ్డం వచ్చావంటే నన్ను జ్ఞానం మెయ్యలేదు కాబట్టి. జ్ఞానం ఎవరు? ఆవు. జ్ఞానమా జ్ఞానమా నువ్వెందుకు మెయ్యలేదు అంటే గొల్లవాడు నన్ను మేపలేదు. గొల్లవాడు ఎవరు? శ్రీకృష్ణుడు, భగవద్గీత. గొల్లవాడ గొల్లవాడ నువ్వెందుకు మేపలేదు అంటే అమ్మ అన్నం పెట్ట. అమ్మ అంటే ఎవరు? ఈ జగదంబే. అంబా అంబా నువ్వెందుకు అన్నం పెట్టలేదంటుండరా, సంసారి ఏడుస్తున్నాడు రా. సంసారి సంసారి నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటే సంసారము అనే చీమ కుట్టింది. ఏమిటి సంసారము అనే చీమ నువ్వెందుకు కుట్టావంటే నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అంది. ఎందుకు ఏడుస్తున్నాడు వీడు? వీడి కష్ట సుఖాలు ఏమిటి? వివాహం చేసుకున్నాక పిల్లలు పుడతారు, పిల్లలు పుడతారని తెలిసి, పిల్లలు పుట్టాక కష్ట సుఖాలు ఉంటాయని తెలిసి వాడు మళ్ళీ పెళ్లి చేస్తూ మానలేదుగా. వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లలకు వాళ్ళ పెళ్ళిళ్ళు చేస్తూనే ఉన్నారు, పిల్లలు పుట్టుకొస్తూనే ఉన్నారు, ఏమ్మా వాళ్ళ కష్టాలు అనుభవిస్తూనే ఉన్నారు కదా. తెలిసి తెలిసి సంసారం అనేది ఉంటే ఇటువంటి కష్టాలు ఉంటాయని తెలిసి తెలిసి నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను ఎందుకు కుట్టను అని సమాధానం చెప్పిందట. వీటన్నింటికీ కారణం ఏమిటి? కోరిక. ఆ కోరిక అనేది ఎండకపోతే ఈ ఇందాక చెప్పుకున్నటువంటి రాగద్వేషాలన్నీ పుట్టుకొస్తాయి. ఏది ఏమిటా రాగద్వేషాలు? అరిషడ్వాలు కానీ కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు. అందుకని అమ్మవారు ఏ కోరికలు లేనిది అని నామానికి అర్థం. ఈ కథ చూడరా, చిన్నప్పటి నుంచి అందరికీ తెలిసిన కథే. ఏ తల్లి కూడా మొట్టమొదటిగా ప్రతి ఇంట్లో చెప్పే మొట్టమొదటి కథ. అందుకే అమ్మ మొదటి గురువు. ఆ జగన్మాతకు ప్రతీకలైనటువంటి అమ్మలు మొదటి గురువులుగా ఉండి ఆ సంసారాన్ని కోరికలు అనేటటువంటివి ఏ విధంగా నియంత్రించుకోవాలి, ఏది కోరికో ఏది అవసరమో తెలిసి బ్రతకమని చెప్పడానికి వచ్చిన కథ ఇది. అంత ఎంత అద్భుతంగా ఉంది కథ వెనక ఇంత పరమార్థం ఉందని ఎవరికీ తెలియదు కదా. రాజుగారు వెళ్ళి చేపలు పట్టుకొస్తాడు ఎక్కడన్నా? రాజు వేటకెళ్తే ఏం తెస్తాడు?
పులో సింహమో చిరత పులినో దుప్పినో దేనిలో పట్టుకొస్తాడు. చేపలు తేవడం ఏమిటి అంటే దీని వెనక ఇంత. అందుకని మన ఆటల్లో, పాటల్లో, మాటల్లో అన్నింటిలో కూడా ఒక తాత్వికత ఉన్నది, ఒక జ్ఞానం ఉన్నది. ఈ కథలన్నీ పోయాయి కాబట్టి ఇదిగో ఇలాంటి కథలు పడుతున్నాం మనం. అమ్మవారి యొక్క నూట యాభై ఏడవ నామం రాగమధన్యై నమః. రాగమధని రాగమును పోగొట్టి వైరాగ్యమును కలుగజేయునది. రాగము ద్వేషము ఈ రెండు పరస్పర వ్యతిరేక ధృవాలే. వీటిలో ఏ ఒక్కటి విడిగా ఉండదు, రెండు కలిసే ఉంటాయి. రాగం ఉన్న చోట ద్వేషం ఉండి తీరుతుంది. అంటే ప్రేమ ఉన్న చోట ద్వేషం ఉండదు, సుఖమే ఉంటుంది. రాగం ఉండడం వల్ల కలిగే అనుభూతి బాగుంటే రాగం ఉన్నా పర్వాలేదు, కానీ ఉండదు. కాబట్టి రాగం ఉండకూడదు. రాగానికి ద్వేషం ఉంటుంది కానీ పరమ ప్రేమకు పరమ ద్వేషం ఉండదు. కాబట్టి రాగ మథనం జరగాలి. ఆ మథనం జరిపేదే అమ్మవారు. ఈ రాగ మథనం జరిగిన తర్వాత వైరాగ్యం వస్తుంది. రాగం ఉన్నంత వరకు వైరాగ్యం రాదుగా. అయితే వైరాగ్యం అంటే ఏ విషయానికి స్పందన లేకపోవడం కాదు, ఏ విషయానికి అతుక్కుపోకుండా ఉండి నాన్ అటాచ్మెంట్, డిటాచ్డ్గా వాటికి అతీతంగా ఉండడం, ఈ రెంటిని కలుగజేస్తుంది. కాబట్టి అమ్మవారికి రాగమథని అనే నామం వచ్చింది. రాగాన్ని పోగొట్టి, రాగం అంటే సారీ రాగమును పోగొట్టి, రాగం అంటే మళ్ళీ అదేదో అనుకుంటారు, రాగమును పోగొట్టి వైరాగ్యమును కలుగజేయనది అని నామానికి అర్థం. అమ్మవారి యొక్క ఆలయంలో ప్రవేశించినప్పుడు అర్ధమండపంలో నిలబడి ముందుగా గంట మ్రోగించి అమ్మకు నమస్కరిస్తాం. అలాగే అమ్మవారి యొక్క నామాలలో ప్రవేశించే ముందు గంట మ్రోగించండి.